ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఈ రాత్రి నువ్వు ఎదురు చూసే శుభవార్త నీకు అందిస్తానమ్మా. అదేంటో విని తెలుసుకో బిడ్డ. దానికి ఏం చెయ్యాలో నువ్వు చెయ్యి అని చెప్పి బాబాగారు ఈ గురువారం రోజు మనకు ఒక మంచి సందేశం అయితే తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. తల్లి, ఈ గురువారం రోజు రాత్రి ఒక మంచి శుభవార్తను నీకు అందిస్తున్నానమ్మా. నువ్వు చేయవలసిందల్లా ఏమిటంటే, ఈ గురువారం రోజున ఈ రాత్రిలోగా నా దర్శనం అనేది చేసుకో. వచ్చి ఒక్కసారి నన్ను దర్శించుకో తల్లి, నీ కోరిక తీరుతుందమ్మా అని చెప్పి బాబాగారు అంటున్నారు. నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ఆ కోరిక అనేది తీరుతుంది. నీ ఆశలన్నీ నెరవేరకపోయినా నీ మనసుకు వచ్చే ఒక ఆశ, కోరిక అనేది ఉంటుంది కదా, అది తప్పకుండా నువ్వు ఆనందించేలా ఉంటుంది బిడ్డ. ఆఖరి వరకు విను, తప్పకుండా నీకు ఒక దారి దొరుకుతుంది. అవును బిడ్డ, నాకు ఒక విషయం చెప్పు. నీకు ఉన్న కష్టాలు బాధలు ఉన్నాయి కదా, కాదనను. నువ్వు ఎక్కువగా నీ మనసులో బాధపడేది, నువ్వు ఎక్కువగా ఇంత కష్టాన్ని అనుభవించడానికి కారణం ఎవరనుకుంటున్నావు? చెప్తాను, పూర్తిగా విను. ఎవరో కాదమ్మా, నువ్వే. ఎందుకంటే నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటావు. అయ్యో ఇది ఉంటే బాగున్నే, ఇది జరగకపోతే ఏమవుతుందో, ఇది జరిగితే ఏమవుతుందో, ఇది ఎలా జరుగుతుందో అనే ఒక ఆందోళన నీకు ఏ సమస్య అయినా సరే పరిష్కరించుకోవడాన్ని రకరకాలుగా నీలో నువ్వే మదన పడిపోతూ ఉంటావు. అది కష్టం లేకున్నా సరే నువ్వే కష్టపెట్టుకుంటూ ఉంటావు తల్లి. ఎప్పుడూ కూడా నువ్వు అనుకూలమైన ఆలోచనలు చెయ్యి. ఆ విధంగా నేను నీకు చెప్తూనే ఉన్నాను. కానీ ఏదైతే చెప్తున్నానో దానికి వ్యతిరేకంగా నువ్వు ఆలోచనలు చేస్తూ ఉంటావు. అనవసరమైన ఆలోచనలు, అవసరం లేని భయాలు, ఇవన్నీ కూడా నీ మనసులో నువ్వే కష్టపెట్టుకొని నీ మనసుని ఒత్తిడికి గురి అయ్యేలా చేస్తున్నావు తల్లి. నీ మనసుని బాధ పెట్టుకుంటున్నావు. ఈ భయము పెరిగే కొద్దీ పెద్దదయ్యి కొండగా మారి నిన్ను బాధ పెడుతుంది. మొత్తం వదిలేయి తల్లి, నీళ్లల్లో మొత్తం కడిగేసి అమ్మా. కళ్ళలో దూసు పడినప్పుడు కన్నీటితో ఎలా కడిగేస్తావో అలాగే నీ మనసులో ఉన్న మలినాన్ని, బాధని అంతా కూడా తొలగించేసేయి. నీ మనసులో పేరుకొని ఉన్న ఆ భయాన్ని తొలగించుకో. అప్పుడే నువ్వు ఏదైతే సాధించగలవో అదే సాధించగలవు.
ఏదైతే నువ్వు చెయ్యాలి అనుకుంటున్నావో అది చేయగలవు. నీ మనసు ప్రశాంతతగా ఉండి నీ ఆనందానికి హద్దులు లేకుండా ఎంతో సంతోషంగా ఉండగలవు తల్లి. ఇకన నీకు నీళ్ల వలె నీకు మనోధైర్యం అనేది ఉపయోగపడుతుంది. ఆ దూసు అనేది నీలో ఉన్న భయం, నీ మనోధైర్యాన్ని అంతా తుడిచేసి కడిగేసేయి. అన్నింటినీ తుడిచేసి నువ్వు ఒక విషయాన్ని గట్టిగా నమ్ము. అన్నీ నాకు కావలసినవన్నీ వస్తాయి, నా సాయి నాకు నెరవేరుస్తారు, నా వెనక ఎవరు ఉన్నా లేకున్నా కూడా నా సాయి ఉన్నాడు అని చెప్పి గట్టిగా నమ్మమ్మా. నీకు ఏ కష్టం వచ్చినా సరే తీర్చడానికి నీ బాబా ఉన్నారని ఎందుకు మర్చిపోతున్నావు చెప్పు. నీకు ప్రతి విషయంలో ప్రతి దానిలో నీకు నేను తెలియపరుస్తూనే ఉన్నాను. ప్రతిరోజు నేను చెప్పే మాటల ద్వారానో సందేశాల ద్వారానో నీకు ప్రతిరోజు నీ కంట పడేస్తున్నాను కదా. నీ సాయి ఉండగా నీకు ఎందుకు తల్లి భయం? అలాంటప్పుడు మన కష్టం నీలో అవసరమైన భయాన్ని నింపుకొని నిన్నే కాకుండా నీ మనసుని కూడా బాధ పెడుతున్నావు. నా బిడ్డవైన నువ్వు నన్నే ఎప్పుడూ అంటిపెట్టుకున్న నీకు నేను ఎప్పుడూ కూడా అన్యాయం చెయ్యనమ్మా. నీకు తగినంత సాయంగానే ఉంటాను. ఎప్పుడూ నువ్వు నాకు దగ్గరగానే ఉండు తల్లి. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు వాటిని దాటేందుకు ఎంతగానో నీకు సహాయపడతాను. అందుకోసం నేనెప్పుడూ కూడా నిన్ను వదులుతానని కలలో కూడా అనుకోవద్దు. నీకు రాబోయే ముందు మబ్బు నల్లగా పోనీక ఎటు పోవాలో తెలియక దిక్కుచోచని పరిస్థితుల్లో మెరుపు అనే వేగం వస్తుంది. నీ జీవితంలో కష్టాలు అనే ఊచల ఇరుక్కుపోయినప్పుడు బాబా అనే ఒక నీకు కనిపెట్టుకుని ఉంటాను తల్లి. కాబట్టి నువ్వు ఒంటరివి అని ఎప్పుడూ దిగులు పడద్దు. నిన్ను చీకటిలో వెలుగులాగా నీ బాధ్యత అంతా నేనే తీసుకుంటాను. అది ఆ మబ్బుకు ఉన్న పొరలన్నీ తొలగించి వెలుగులోకి తీసుకుపోతుంది కదా. అలాగే నేను కూడా నీ కష్టాల్లో నుంచి నేను ఒక దీపంలా నిన్ను బయటకు తెచ్చి వెలుగులో పెడతానమ్మా. వీటన్నింటినీ నీ బాబా నమ్మకంతో చేస్తాడు అని చెప్పి నమ్ము. ఇవన్నింటి వెనక నీ బాబా ఉన్నాడు అని నమ్ము. నీకు నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకు తల్లి? నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.